మహిళా గోప్యత హక్కును కాపాడాలని మహిళా కమిషన్కు ఓ బాధితురాలు విజ్ఞప్తి చేసింది. పల్నాడు జిల్లా గురజాల జనసేన సమన్వయకర్త అంకారావు తనకు ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వకుండా రివర్స్లో కేసు పెట్టారని బాధితురాలు ప్రమీల ఆవేదన వ్యక్తం చేసింది. ఒక విదేశీ పోలీస్ కేసు సెటిల్మెంట్ విషయంలో తన వద్ద 14.5 లక్షలు డబ్బులు తీసుకొని సెటిల్మెంట్ చేయలేదని, తిరిగి డబ్బులు అడిగితే రివర్స్లో గురజాల పోలీస్ స్టేషన్లో తనపై కేసు నమోదు చేశారని ఆవేదన వ్యక్తం చేసింది. తన వ్యక్తిగత గోప్యతకు భంగం కలిగిస్తున్నారని, తనను అతని భార్య నుండి కూడా తనను రక్షించాలని రాష్ట్ర మహిళా కమిషన్కు ఫిర్యాదు చేసినట్లు ప్రమీల తెలిపారు.
ఓటీపీ చెప్పించుకోవడం ఇక్కడ మంగళగిరి రాష్ట్ర మహిళా కమిషనర్ గారు ఆఫీస్కి రావడం జరిగింది. కటకం అంకారావు నా మీద నా దగ్గర నుంచి 14,50,000 డబ్బులు తీసుకోవడమే కాకుండా నేను వారం నుంచి ఎస్పీ ఆఫీస్ లో కంప్లైంట్ చేసిన దగ్గర నా మీద ఇంకొక రివర్స్ కేసు వేయడం జరిగింది గురజాల ఆఫీస్ లో. మళ్ళీనేమో 13వ తారీఖున 5:30 నుంచి సాయంత్రం అతను నా ఫోన్ ట్రాక్ చేస్తున్నాడు. వేరే ఆడవాళ్ళతో ఫోన్ చేపించి ఓటీపీ తీసుకున్నాడు, అన్నదాత సుఖీభవ అని చెప్పేసి. ఆడమనిషితో ఫోన్ చేపించి సచివాలయం అని చెప్పేసి ఓటీపీ చెప్పించుకున్నారు వాళ్ళు. మరుసటి రోజు నేను ఫోన్ చేస్తే అది సచివాలయం కాదు, కారంపూడి రైతు భరోసా అని చెప్పారు. కానీ నేను దుర్గి సచివాలయం నుంచి చేయాలి, నాకు వేరే వాళ్ళతో ఫోన్ చేపించి నా ఫోన్ ట్రాక్ చేస్తున్నాడు. అతను ఈ రకంగా చేస్తున్నాడు కాబట్టి మరి అతను ఏమనుకుంటున్నాడో ఏంటో, నా ప్రైవసీని దెబ్బతీస్తున్నాడు కాబట్టి అతను ఒక ఫోన్ కాకుండా ఇప్పుడు నేను రెండో ఫోన్ చేస్తుంటే రెండో ఫోన్ కూడా ట్రాక్ చేస్తున్నాడు. నేను ఎవరితో మాట్లాడింది కూడా అన్ని అతనికి మరి ఎట్లా ప్రూఫ్లు తీస్తున్నాడు, ఎవరి హస్తం లేనిది ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి అతనికి, ఇవన్నీ ఎలా చేస్తున్నాడు, ప్రూఫ్లు నా దగ్గర ఉన్నాయంటే ఏమన్నా గవర్నమెంట్ ఎంప్లాయీ కాదు.